అందరికీ నమస్కారం. ముందుగా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న యాన్యువల్ మీట్కి ఆ కంగ్రాచులేషన్ విఎస్ గారు. నేను ప్రింట్ మీడియా నుంచి వచ్చిన వ్యక్తిని. ఫస్ట్ కృష్ణాపత్రికలో త్రీ ఇయర్స్ వర్క్ చేసి వార్త సినిమా పేజీకి సెవెన్ ఇయర్స్ జర్నలిస్ట్గా వచ్చిన వ్యక్తి. అప్పుడు ఏదైనా ఒక ఆర్టికల్ రాయాలంటే రాస్తున్నప్పుడే ఓ ఈ పదం బాగుంటుంది, ఇది హెడ్డింగ్గా పెట్టుకోవచ్చు అనేది ప్రింట్ మీడియాలో మనకు అలవాటైంది. అలాగే ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంటర్వ్యూ చేసినప్పుడే మనకి ఆ సెలబ్రిటీ చెప్పిన సమాధానం, ఓహో ఇది హెడ్డింగ్ పెట్టుకోవచ్చు, ఈ హెడ్డింగ్ చూస్తే ఇంటర్వ్యూ మొత్తం చదువుతారు అలా ఫీల్ అయ్యి అప్పుడు నేను ప్రింట్ మీడియాలో అలా హెడ్డింగ్ పెట్టి చేసేవాళ్ళం. అది ఇప్పుడు తమ్లైన్గా మారింది. అయితే ఆ తమ్లైన్ ఎలా అయిందంటే సెలబ్రిటీలే కాదు, జర్నలిస్టుల మీద కూడా బాగా ప్రభావం చూపించింది. అసలు మనం మాట్లాడి మనం మాట్లాడి అడిగిన క్వశ్చన్ ఏంటి, అలాగే ఆ సెలబ్రిటీ చెప్పిన సమాధానం ఏంటి, సంబంధం లేకుండా నేను అసలు నేను ప్రెస్ మీట్లకి వెళ్ళని ప్రెస్ మీట్లకి చాలా తమ్లైన్లో నా ఫోటోలు పెట్టారు మన వాళ్ళే, బయట వాళ్ళు కాదు. సో శివబాలాజీ గారు సెలబ్రిటీలే కాదు, మా ఆర్టిస్టులే కాదు, ప్రొడ్యూసర్ డైరెక్టర్ కాదు, జర్నలిస్టులో కూడా జర్నలిస్టులకు ఇలా జరిగింది. దాని గురించి కూడా మీకు చెప్తున్నాను. మీరు యాక్షన్ తీసుకున్న రెండు వందల యాభై ఛానల్ మా మీద కూడా ఉండి ఉంటుంది గ్యారెంటీ కానీ, నా మీద కానీ ప్రభు గారి గారి మీద కానీ చాలామంది ఉంటుంది. అంటే ఏం లేదు, దాన్ని పెడితే కొంచెం మంచి వ్యూస్ వస్తాయని, లేదంటే కొంచెం మైలేజ్ వస్తుందని, ఆ ఛానల్కి రెప్యుటేషన్ ఉంటుందని, లేకపోతే వ్యూస్ పెరుగుతాయని అనుకోవచ్చు, సబ్స్క్రైబర్స్ పెరుగుతారని అనుకోవచ్చు, whatever it is. So అది నిజంగా ఎప్పటికైనా అది ప్రమాదమైంది. ఈ మధ్య చాలా మీరు చూస్తుంటే కనుక నా వరకు నేను చెప్పాలంటే ఒక జర్నలిస్ట్గానే కాకుండా ఒక ఎనభై ఐదు సినిమాలు డిస్ట్రిబ్యూటర్గా, పదహారు సినిమాలు ప్రొడ్యూసర్గా, సో ఇన్ని రంగాల్లో ఇండస్ట్రీ తోటి మమేకమై ఉన్నాను నేను. దాదాపు ఇది ముప్పై మూడో సంవత్సరం నేను ఇండస్ట్రీకి వచ్చి. సో వార్తలోనే సెవెన్ ఇయర్స్ పనిచేసా, మ్యాగజైన్ స్టార్ట్ చేసా. వార్తలో ఉండగానే మ్యాగజైన్ స్టార్ట్ చేసి వార్త రిజైన్ చేశాను. డిస్ అప్పటికే డిస్ట్రిబ్యూషన్ వరుసగా చాలా పెద్ద సినిమాలు చేశాను. చిరంజీవి గారిని, బాలకృష్ణ, అందరు హీరోల సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేసి అలా సంపాదించిన డబ్బులతో సొంతంగా నేను మ్యాగజైన్ పెట్టుకున్నా. సార్ అవార్డ్స్ అప్పుడు శివబాలాజీ గారు ఫస్ట్ సినిమా నుంచి ఆయనకి బాగా నేను ఫస్ట్ నుంచి బాగా క్లోజ్ అయ్యాను అప్పటి నుంచి. సో ఇలా ఎంతోమందికి ఇండస్ట్రీకి ఎప్పుడు నేను ఆన్ చేయాలని ఉద్దేశం ఎప్పుడు ఏ కోచ్ కాదు, వాళ్ళతో ఉన్న నా పరిచయాలు, వాళ్ళతో ఉన్న నా చనువుతోటే నేను క్వశ్చన్స్ అడిగేవాడిని. ప్లస్ మెయిన్ నాది ఏ క్వశ్చన్ అడిగినా మీరు మళ్ళీ ఒక్కసారి తమిళానికి క్వశ్చన్కి సంబంధం ఉండదు, తమిళని వచ్చి అన్నీ వేరే తమిళాలు మొత్తం. కానీ ఆ క్వశ్చన్లో హండ్రెడ్ పర్సెంట్ ఆ సినిమాకి ప్లస్ అయ్యే విధంగా నాకు క్వశ్చన్ అడుగు. ఏదైనా ఒక ట్రైలర్ చూసాం, ఆ ట్రైలర్ని బట్టి నేను ఆ క్వశ్చన్ అడిగాను అనమాట. సో అలాగా అయింది. అయితే మనలో మనకి మన సెలబ్రిటీ కానీ మనం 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 కించపరచుకోకుండా జెన్యున్గా ఏంటి, అలాగే సెలబ్రిటీని కూడా కించపరచకుండా కొంచెం ఇండస్ట్రీ అనేది అందరితో కలిసిమెలిసి ఉండాలనేది ఎప్పుడు కోరుకునేది. అలానే నువ్వు ఏదైనా కాంట్రవర్సీగా మాట్లాడితే ఆ కాంట్రవర్సీ మీద ఎడిటింగ్ పెట్టచ్చు, తప్పులేదు.
దాన్నే హైలైట్ చేసుకోవచ్చు, చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ హైలైట్ చేసుకోవచ్చు. ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా మాట్లాడినప్పుడు ఆ మాట్లాడే మాటలోంచి హెడ్డింగ్ పెట్టండి, కానీ అసలు సంబంధం లేకుండా సబ్జెక్ట్ ఒకటి, వాళ్ళు మాట్లాడేది ఒకటి, మన హెడ్డింగ్ పెట్టేది ఒకటి, సో అలా అయిపోతుంది. అది కొంచెం నాకు చాలా విషయాల్లో చాలా ఇబ్బందిగా అనిపించింది. ఎప్పుడో ఒక రోజు చెప్పాలనుకున్నాను, అది ఈరోజు ఈ వేదిక అయిపోయింది అనుకుంటున్నాను నేను. సో అలాగే నిజంగా ఈ మధ్యన రకరకాలుగా ఎన్నో జరుగుతూ ఉన్నాయి, అన్నిటి కూడా ఒక అసోసియేషన్ ఉందంటే దానికి డెఫినెట్గా అండగా ఉంటుంది. నేను film critic association fifty five years అది, సో ఇది ఫైవ్ ఇయర్స్ అయింది. మీరు కూడా డెఫినెట్గా హండ్రెడ్ ఇయర్స్, ఎందుకంటే మారుతున్న ట్రెండ్ బట్టి మనం ముందుకు వెళ్తూ ఉండాలి. సో ఇలాగా ఇప్పుడు కొత్త తరం ఎంతోమంది జర్నలిస్టులు వస్తున్నారు, వాళ్ళందరినీ చూస్తున్నాం, ఎంతో వెల్ చెప్తూ thank you, thank you so much.
Thank you sir.